వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 81. ఫ్రెష్ అయ్యాక బయటకు వచ్చిన చరణ్ సోనా కోసం చూస్తాడు. ఆమె కిచెన్లో లేకపోవడంతో బాధపడుతుందా అని మెల్లిగా ఆమె రూమ్ డోర్ ఓపెన్ చేస్తాడు. బెడ్ మీద కూర్చుని ఏదో ఆలోచిస్తున్న ఆమె దగ్గరికి వెళ్ళి సారీ స్వర్ణిత అని హార్ట్ఫుల్గా చెప్తాడు. అతని వాయిస్కి తేరుకుని దేనికి సారీ అని అర్థం కాక అడుగుతుంది. ఇందాక జరిగిన దానికి. నేను కావాలని పట్టుకోలేదు. It's okay, leave it Charan. నేను లిమిట్స్ క్రాస్ చేశాను. నా లిమిట్స్లో నేనుంటే అలా జరగదు కదా. ఆమె మాటలకి సర్రమని తలెత్తి ఆమె వంక చూస్తాడు. ఎందుకో సోనా మాటలు చరణ్కి సహించక అక్కడి నుండి హాల్లోకి వెళ్ళిపోతాడు. టిఫిన్ చేద్దాం పద చరణ్. సైలెంట్గా డైనింగ్ టేబుల్ దగ్గరికి నడిచి ఆమె పెడుతున్న టిఫిన్ చేస్తాడు. ఫస్ట్ టైం చేసిన బ్రేక్ఫాస్ట్ అతనికి నచ్చుతుందో లేదో అని చరణ్ ఆన్సర్ కోసం చూస్తుంటే లబలబమని నోట్లోకి టిఫిన్ పంపించే పనిలో ఉంటాడే కానీ ఇంకేం మాట్లాడడు. బాబు చెర్రీ ఫ్రూట్. సోనా పిలుపుకి చివ్వున తలెత్తి చూస్తాడు. ఏంటా చూపు? ఇప్పటి వరకు మా ఇంట్లో కాఫీ కప్ కూడా తీయని నేను మనిద్దరి కోసం కష్టపడి టిఫిన్ చేస్తే ఎలా ఉందో చెప్పకుండా నంగిలా తింటున్నావా అని ఉక్రోషంగా అంటుంది. ఆమె మాటలకి నవ్వొస్తుంటే కష్టంగా ఆపుకుని బావుంది అని మాత్రమే చెప్తాడు. ఓన్లీ బావుందా అని మెల్లిగా అడుగుతుంది. చూడు స్వర్ణిత, ఇప్పుడు నేను ఏదైనా అంటే నువ్వు ఫీల్ అవుతావు. మనిద్దరం గొడవ పడటం, నువ్వు నా షర్ట్ పట్టుకోవడం, నేను బ్లౌజ్ పట్టుకోవడం, నువ్వు ఫీల్ అయ్యావని నేను సారీ చెప్తే నీ లిమిట్స్లో నువ్వు ఉంటాను అని చెప్పడం అవసరమా నాకు ఇదంతా? అందుకే నా లిమిట్స్లో నేనున్నాను అని తినడం అయిపోవడంతో హ్యాండ్ వాష్ కోసం వెళ్ళిపోతాడు. అతను చెప్పిన ఆన్సర్కి కోపం, బాధ, ఉక్రోషం అన్నీ వచ్చేస్తాయి సోనాకి. ఇక తినాలనిపించక హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్కి వెళ్ళి శారీ మార్చుకుని డ్రెస్లో ల్యాప్టాప్ బ్యాగ్తో చరణ్ ముందు నిల్చుని వెళ్దామా అని అంటుంది. ఫోన్ చూసుకుంటున్న చరణ్ తలెత్తి శారీలో లేని ఆమెను ఒకసారి చూసి పైకి లేస్తాడు. కార్లో ఇద్దరి మధ్య మౌనంగా ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉంటారు. ఆఫీస్కి వచ్చాక ఆమెతో తనకి సంబంధం లేనట్టు బిహేవ్ చేస్తున్న చరణ్ మీద పిచ్చ కోపం వస్తుంది సోనాకి. కానీ సైలెంట్గా తన వర్క్లో బిజీ అవుతుంది. లంచ్ టైంలో సోనా వచ్చి బాక్స్ ఇవ్వగానే సైలెంట్గా తినేసి తన ప్లేస్కి వెళ్ళిపోతాడు. ఆమెకు వియర్డ్గా అనిపించినా కావాలని చేస్తున్నాడని అర్థమై మౌనంలోనే ఈవినింగ్ వరకు గడిపేస్తుంది. ఇంటికి వచ్చాక కుకింగ్ చేసి ఫ్రెష్ అయ్యాక టీవీలో మూవీస్ చూస్తూ డిన్నర్ కంప్లీట్ చేసి తన రూమ్కి వెళ్ళిపోతాడు చరణ్. అతని బిహేవియర్కి ఏదో పెయిన్గా అనిపించినా మళ్ళీ మౌనంలోనే రాత్రిని పగలుగా మారుస్తుంది. ఇదే తంతు వన్ వీక్ వరకు ఉంటుంది. ఇద్దరి.